శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు. శ్రీ స్కాంద పురాణ అంతర్గత కార్తీక పురాణము పదహారవ అధ్యాయము స్తంభదీప మహాత్యము. ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో అన్ని వ్రతాలు చేసి కాలం గడిపేవారికి పునర్జన్మ ఉండదు. ఈ మాసంలో తాంబూల దానం చేసేవారు అధికార పదవిని పొందుతారు. పాడ్యమి మొదలుకొని ఒక్కొక్క దీపం విష్ణువుకు ఉంచినట్లయితే సకల పాపాలు పోయి వైకుంఠం పొందుతారు. ఆదివారం నాడు సూర్యుని గురించి సంతానార్థి అయి స్నానదానాలు చేస్తే వారి కోరికలు తీరతాయి. ఈ మాసంలో దామోదరుని సన్నిధానంలో దక్షిణ తాంబూలాలతో కొబ్బరికాయ దానం చేస్తే సంతానం ఎప్పటికీ తరగదు. కార్తీక పున్నమి రోజున విష్ణాలయంలో స్తంభం పైన దీపాలుంచిన వారి పుణ్యం వర్ణనాతీతం. ఈ మాసంలో స్తంభాన్ని చూస్తే పాపాలు సూర్యోదయానికి చీకట్లు పోయిన విధంగా పారిపోతాయి. సాలిధాన్యం తిలలలో కూడినదే స్తంభదీపం అవుతుంది. దీన్ని ఉంచనివాడు నరకాన్ని పొందుతాడు. దేవాలయంలో రాతితో గాని కర్రతో గాని దీపస్తంభాన్ని ఉంచిన వారంటే దామోదరునికి ఎంతో ఇష్టం. దీనికి సంబంధించిన ఒక ఇతిహాసం ఉంది. మతంగాశ్రమంలో ఉన్న దామోదర మందిరానికి మునులంతా కార్తీక స్నాన వ్రతార్థం వచ్చిరి. షోడశోపచార పూజలు చేసి ఒక్కొక్క గుమ్మానికి దీపాలు పెట్టారు. ఒక ముని మిగిలిన మునులతో ఈ మాసంలో శివుని వద్ద దీపస్తంభం పెట్టినచో వైకుంఠం లభిస్తుంది. కనుక మనమంతా విష్ణు సన్నిధిలో దీపస్తంభాన్ని ఉంచుదాము. ఈ పున్నమి సాయంకాలము ఈ దీపస్తంభం ఉంచుట వలన శ్రీ మహావిష్ణువుకెంతో ప్రీతికరమైనది అని చెప్పెను. అప్పుడు మిగిలిన మునులంతా అంగీకరించి కొమ్ములు లేని మోడును పాతిపెట్టారు. మునులంతా ఉత్సాహంతో విష్ణునామస్మరణ చేస్తూ సాలిధాన్యం నువ్వులతో కూడిన నేతి పాత్రతో దీపాన్ని స్తంభం మీద ఉంచారు. తరువాత విష్ణు కథలు చెప్పుకుంటూ లోనికి వెళ్ళారు. పెద్ద శబ్దం వినిపించిన వెంటనే ఏమైందనుకుంటూ బయటకు వచ్చారు. అక్కడ వారు పాతిపెట్టిన స్తంభం పడిపోయి దాని నుండి ఒక పురుషుడు తన ముందు దేహంతో అగుపించెను. మునులు ఎవరివి అంటూ వివరాలు అడిగారు. ఆ పురుషుడు ఆనందంతో వారికి నమస్కారములు చేసి, ఓ పుణ్యాత్ములారా, నేనొక బ్రాహ్మణుడను. నా వృత్తి రాజసేవ. ధనాన్ని రాజ్యాన్ని రక్షించడం నా యొక్క వృత్తి. సిరి సంపదలకు లోపం లేదు. వేదాలు చదవడం మానివేసి దయార్థ హృదయుడను కాకపోవటం వలన ఎప్పుడూ దానధర్మాలు మంచి పనులు చేసి ఎరగను. దామోదర కథలు వినలేదు. అనేక మోసాలు చేశాను.
పండితులను, గురువులను ఎల్లప్పుడూ అవమానించి తిని మరెన్నో పాపాలు చేశాను. అనేక నరకయాతనలెన్నో అనుభవించి నీచ జన్మలెత్తి చివరికి ఎండు మ్రోడునయ్యాను. ఇన్ని పాపాలు చేసిన నాకు వాటి నుండి విముక్తి కలగడానికి గల కారణం ఏమిటి? నాకేమీ అర్థం కావటం లేదు. తమ దర్శన భాగ్యం వలన పూర్వజన్మ స్మరణ కలిగింది. దయతో కారణాన్ని చెప్పమని అడిగెను. అప్పుడు మునులు, ఓ బ్రాహ్మణ, కార్తీక మాస వ్రతఫలం ప్రత్యక్ష ముక్తినిస్తుంది. కొయ్యలకు, మ్రోడులకు, రాళ్లకు, కష్టాలకు కూడా ముక్తి కలుగుతుంది. కార్తీక పౌర్ణమి ప్రత్యేకించి అన్ని పాపాలను హరిస్తుంది. స్తంభదీపాల మోక్షప్రద. స్తంభదీపాన్ని పెట్టిన మోడుకు స్తంభదీప మోక్షం లభిస్తుందని మునులు చెప్పిరి. అంతటా ఆ పురుషుడు, ఓ పుణ్యాత్ములారా, ఎంతో కష్టమైన ముక్తి ఏ విధంగా కలిగింది? మోక్ష సాధనమయి జ్ఞానం ఎలా వస్తుంది? కర్మబంధాలు కలవటానికి, కర్మబంధాలు తొలగటానికి కారణం ఏమిటి? దయతో నాకు ఈ విషయాలు చెప్పమని ప్రాధేయపడెను. అతని కోరికను మన్నించి సర్వజ్ఞుడైన ఒక ముని అతని ప్రశ్నలకు జవాబులు చెప్పడం మొదలుపెట్టెను. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మాహాత్మ్యమందలి పదహారవ అధ్యాయము సంపూర్ణము. ఓం నమః శివాయ.